హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం తెలంగాణలో నిరుద్యోగుల్లో అలాగే ఉన్నత ఉద్యోగాలు ఆశిస్తున్న వారిలో ఎలాంటి ఆలోచనలు ఉన్నాయి, అసలు ఈ తెలంగాణ ఎగ్జామ్స్ సంబంధించిన అప్డేట్స్ ఏంటి అనే విషయాలను ముందు పరిశీలిద్దాం. సో ఆ సందర్భంలో నిన్న మండే రోజు ఈనాడు పేపర్లో పబ్లిష్ అయిన ఆర్టికల్ నాదేనండి, వేరే ఆర్టికల్స్ ఎక్స్ప్లెనేషన్ కాదు. ఆ ఆర్టికల్ ఆధారంగా నేను మీకు ఈ అంశాన్ని అంటే ఈ టాపిక్ని ఎలా ఆ ఆర్టికల్లో ప్రజెంట్ చేస్తాం, అది మనం ఎలా అర్థం చేసుకుందాం అనే విషయాన్ని ఇప్పుడు పరిశీలిద్దాం. రైట్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూస్తున్నటువంటి టైటిల్ ఇది, సందిగ్ధత వీడండి సన్నద్ధ సాగించండి అంటే లాట్ ఆఫ్ కన్ఫ్యూజన్, గందరగోళం అంతా ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో ఒక్కొక్క ఎగ్జామ్ వారీగా బ్రీఫ్గా చెప్తాను. ఇది నిన్నటి ఈనాడులో మీకు చదువు పేజీలో వచ్చింది, దాన్ని బట్టి కూడా మీరు అర్థం చేసుకోవచ్చు. So first of all group 1 mains. So ఇంతకుముందు చెప్పినట్టుగానే రిజర్వేషన్లు కూడా ఉంది, దాంతోపాటు ఇతరత్ర అసలు ఈ ఎగ్జామ్ పేపర్ వచ్చిన ధోరణి వలన మేము క్వాలిఫై అవుతామా అవ్వమా అనే సందిగ్ధతలో చాలామంది అభ్యర్థులు ఉన్నారు. సో అటువంటి వాళ్ళకి నా సూచన ఏంటి అంటే, మీరు యావరేజ్గా 60 నుంచి 65 మార్కులకి పైన ఉన్న వాళ్ళందరూ కూడా మెయిన్స్కి ప్రిపేర్ అవ్వటం అనేది కంటిన్యూ చేయండి. అలాగే నిన్న మొన్న పేపర్స్లో వచ్చిన సమాచారం ప్రకారం ఏప్రిల్లో పరీక్షలు ఉంటాయని తెలుస్తుంది. ఎందుకంటే ఏప్రిల్ 4 వరకు ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ ఉన్నాయి. సో ఆ తర్వాత సబ్సిక్వెంట్గా 10th class ఉంటాయి కాబట్టి ఓవరాల్గా ఏప్రిల్ వరకు వెళ్ళొచ్చేమో అని ఒక ఆలోచన ఉంది. కాబట్టి ఒకవేళ ఇప్పుడు ఈ నెలాఖరులోపు రిజల్ట్ రాకపోతే పర్యవసానం ఇమ్మీడియట్గా ఫిబ్రవరిలో పరీక్ష పెడతానికి సమయం అనుకూలించేలా లేదు. అంటే మనకి కనీసం 45 డేస్ ప్రిలిమ్స్ రిజల్ట్ ఇచ్చిన తర్వాత మెయిన్స్ నిర్వహణ అనేది గతం నుంచి జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు ఒకవేళ కోర్టు కేసులు ఇవన్నీ అయిపోయి గవర్నమెంటు అటు సర్వీస్ కమిషన్ క్లారిటీకి వచ్చేస్తే వాళ్ళు ఇవ్వాలనుకున్నా కానీ ఫిబ్రవరి నెలాఖరు లోపు అయితే వాళ్ళకి షెడ్యూల్ ఇవ్వడానికి కూడా టైం దొరకదు. మరి ఆ తర్వాత ఇమీడియట్గా మార్చిలో మళ్ళీ వేరియస్ ఎగ్జామ్స్ ఉన్నాయి. అంటే నేను ఫిబ్రవరిలో జరుగుతుంది జరగట్లేదని చెప్పటలేదు, సిచ్యువేషన్ మాత్రమే అనలైజ్ చేస్తున్నాను. ఓకే, సో అందువల్ల మీరు నిన్నటి పేపర్లో వచ్చినటువంటి సమాచారం ప్రకారం, న్యూస్ ఐటెం ప్రకారం అది ఏప్రిల్ మేకి వెళ్తుంది అన్నారు. సరే, ఏప్రిల్ మేనే అనుకుందాం లేదా ఫిబ్రవరి అనుకుందాం. మన బాధ్యత ఏమిటి? ఇందాకే చెప్పాను, 60కి పైన ఉన్న వాళ్ళ నష్టమేం లేదు, ప్రిపేర్ అవటం మొదలెట్టండి.
ఇప్పటికే ప్రిపేర్ అయిన వాళ్ళు టెస్ట్ సిరీస్లు రాయండి. టెస్ట్ సిరీస్లు కూడా రాసిన వాళ్ళు తప్పొప్పులను సరి చేసుకుని ముందుకెళ్ళాలి అనేది ఈ ఆర్టికల్లో నేను చెప్పింది. అన్నింటినీ మించి 6 పేపర్లో ఉన్నటువంటి ఇంటిగ్రేషన్, ఇది ఓన్లీ సరైన అవుట్లుక్తో సిలబస్ను స్టడీ చేసిన, ఆల్ పేపర్లు స్టడీ చేసిన వాళ్ళు మాత్రమే మీకు అందించగలరు. ఆ ఇంటిగ్రేషన్ వర్క్ చేస్తే చాలా శ్రమ తగ్గింది. యాజ్ ఈజ్గా మీరు 6 పేపర్ల సిలబస్ చూస్తే చాలా హెవీగా అనిపిస్తుంది. కానీ వాస్తవానికి కొన్ని టెక్నిక్స్ను మనం పాటిస్తే, గత వీడియోలో చెప్పాను, భవిష్యత్తులో కూడా చెప్తాను. ఇప్పుడు ఎజెండా టెక్నిక్స్ కాదు, ఓవరాల్ అప్డేట్స్ కాబట్టి దాని గురించి మాట్లాడుతున్నాను. ఓకే, ఇక ఆ తర్వాత రెండోది గ్రూప్ 2 పరీక్షను తీసుకుంటే దాదాపు 700 పైగా ఉద్యోగాలు ఫైనాన్స్ క్లియరెన్స్ ఇచ్చింది. అలాగే మరలా కొన్ని కలుస్తాయి అంటున్నారు. గ్రూప్ 2కి ఎందుకు ఇంత క్రేజ్ అనేది చూస్తే అటు ఆంధ్ర కానివ్వండి, ఇటు తెలంగాణ కానివ్వండి, బేసిక్ రీజన్ ఆబ్జెక్టివ్ ఎగ్జామ్, అంటే ABCDల ఎగ్జామ్, నెగటివ్ మార్క్ లేదు కాబట్టి ఒక లక్ని చెక్ చేసుకునే ఆలోచన ఎక్కువ మందిలో ఉంటుంది. అదే గ్రూప్ 1 పరీక్ష అనుకోండి, డిస్క్రిప్టివ్ ఎగ్జామ్, చాలా డిస్క్రిప్టివ్ స్కిల్స్ మాత్రమే ఉన్నప్పుడు మాత్రమే మీరు సక్సెస్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈ పరిణామాల దృష్ట్యా నేను ఒక 2.5 దశాబ్దాలుగా చూస్తూ ఉన్నప్పుడు అబ్జర్వ్ చేసింది ఏంటంటే గ్రూప్ 2 అంటే విపరీతమైన క్రేజ్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ డిప్యూటీ తహసీల్దార్గా జాయిన్ అయ్యారనుకోండి గ్రూప్ 2 పరీక్ష ద్వారా, గ్యారంటీ ఏదో ఒక రోజుకి డిప్యూటీ కలెక్టర్ వరకు వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. ఇంకా బలహీన వర్గాల వాళ్ళైతే ఇంకాస్త ముందుకు కూడా వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. అంటే ఒక ఆబ్జెక్టివ్ ఎగ్జామ్ ద్వారా చాలా పెద్ద ఉద్యోగాలకు వెళ్ళే ప్లాట్ఫామ్ గ్రూప్ 2. అందువల్ల దీని మీద విపరీతమైన క్రేజ్ ఉంది. నాకున్న సమాచారం ప్రకారం అతి త్వరలోనే ఈ నోటిఫికేషన్ కూడా రాబోతుంది. అది నెలాఖరా, ఈ రేపా, ఎల్లుండా, మిగతా వాళ్ళ అదిగో ఇదిగో అని నేను చెప్పలేను. కాబట్టి డెఫినెట్గా ఉద్యోగం అయితే నోటిఫికేషన్ అయితే వస్తుంది. మరి మీ బాధ్యత ఏమిటి? ఆ 4 పేపర్లలో పట్టుదలతో పోరాటం చేయాలి. మీరు అనుకున్నట్టుగా ఏదో జస్ట్ లైక్ దట్గా ఉండదు. ఇక్కడ గ్రూప్ 1లో చాలామంది బాగా బలమైన కంటెంట్ ఉండి, యూపీఎస్సి కంటెంట్ ఉండి కూడా ప్రిలిమినరీలో కొన్ని తప్పుల వలన క్వాలిఫై అవ్వలేమో అనే ఆందోళన ఉన్నవారు ఈ గ్రూప్ 2 మీద దృష్టి పెడుతున్నారు. అలాగే గ్రూప్ 2 కోసమే పట్టు వదలని విక్రమార్కులాగా ఒక 5-6 ఏళ్ల క్రితం నుంచి, అంటే 2018కి ముందు నుంచి ప్రిపేర్ అయిన వాళ్ళు ఇంకా అదే ధోరణితో ఎలాగైనా కొట్టాలి, ఎలాగైనా కొట్టాలి అని కాసు కూర్చున్నారు. అంటే గ్రూప్ 2 పోటీ పరీక్షలో విపరీతమైన పోటీ ఉండబోతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని మీరు సిద్ధపడాలి. సరే, గ్రూప్ 2 సిలబస్ ఎక్కువగా ఉంది అనుకుంటే మీకు ఆల్టర్నేట్ ఏంటి అంటే గ్రూప్ 4. గ్రూప్ 4లో ఆల్రెడీ మీకు 10,000 ఉద్యోగాల వరకు వచ్చినాయి. పైగా జిల్లా స్థాయి కాంపిటీషన్ కాబట్టి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. సో ఆ గ్రూప్ 4 ఆల్రెడీ నోటిఫికేషన్కి మనకు ఇచ్చేశారు. దాన్ని బట్టి కూడా మీరు ఆలోచించుకుంటే ఒక్క గ్రూప్ 2 రెడీగా అవ్వలేదు, మిగతా అంతా కూడా సిద్ధపడిపోయింది. నేనేమంటానంటే గ్రూప్ 2ని బ్రహ్మాండంగా చదివితే గ్రూప్ 4 నథింగ్ అంటాను. అన్నెసరీగా మీరు గ్రూప్ 4 ఒక్కదానికే ప్రిపేర్ అవ్వాల్సిన అవసరం లేదు. కాదు, గ్రూప్ 2 కొంచెం ఎక్స్టెన్సివ్గా ఉంటుంది. డెఫినెట్గా ఆ ఎక్స్టెన్సివ్ సబ్జెక్ట్ మీకు ఉపయోగపడుతుంది అనేది నాకున్న ఎక్స్పీరియన్స్తో నేను మీకు చెప్పేది. కాబట్టి ఆ విధంగా గ్రూప్ 2ని కూడా మనం హ్యాండిల్ చేయడానికి ఒక ప్లాన్ అనేది ఉండాలి. ఓకే, ఇక ఆ తరువాత నేను DAO, AE, AE, CDPO, EO, JL, PL ఇవన్నీ కూడా వచ్చిన నోటిఫికేషన్. వీళ్ళకి నేను చెప్పేది ఏంటంటే మీరు గ్రూప్ 1నా గ్రూప్ 2నా లేదా ఈ సబ్జెక్ట్ స్పెసిఫిక్ ఎగ్జామ్ రాయాలనుకుంటున్నారా అనే విషయంలో మీకు క్లారిటీ ఉండాలి. క్లారిటీ ఎలా ఉండాలి అని మనకు మనం క్వశ్చన్ చేసుకుంటే, ఓకే, మీరు మీ సబ్జెక్ట్లో ఎక్స్పర్ట్లు అయి ఉంటే మీరు కొద్దిపాటి శ్రమని జిఎస్ యాంగిల్లో మీరు చేస్తే ఖచ్చితంగా ఉద్యోగం వచ్చే అవకాశాలు చాలా ఉంటాయి. అటువంటప్పుడు మీరు ఆ ఉన్న ఆపర్చునిటీని ఎందుకు కోల్పోవాలి అంటాను నేను. అంటే ఖచ్చితంగా మీకు ఒక మంచి ఉద్యోగం వస్తుంది. పరిపాలనా ఉద్యోగం కాకపోవచ్చు, కానీ డెఫినెట్గా ఒక మంచి ఉద్యోగం అయితే వస్తుంది. ఇందులో డివిజనల్ అకౌంట్స్ ఆఫీసర్ అయినా, ఏడబ్ల్యూ అయినా, సిడిపిఓ అయినా ఇవన్నీ కూడా మంచి ప్రమోషన్ అవెన్యూస్ ఉన్నటువంటి ఉద్యోగాలు, JLPL. Okay, కాబట్టి మీరు సబ్జెక్ట్ మీద బాగా కమాండ్ సంపాదించుకుని అటు పక్కన జనరల్ స్టడీస్ మీద కూడా దృష్టి పెడితే, అంటే ఇప్పుడు నా గ్రూప్ 1 ఆఫీసర్ అవ్వాలి అని ఉన్నది అనేది నిజం, అలాగే గ్రూప్ 2 ద్వారా అడ్మినిస్ట్రేషన్లోకి వెళ్ళాలి అన్నది నిజమే. కానీ మనకు పరిస్థితి ఏమిటి? గ్రూప్ 1లో ఆ డిస్క్రిప్టివ్ వాల్యూస్ ఉన్నాయా మీ దగ్గర? గ్రూప్ 2లో ఆ 700 800 ఉద్యోగాలని ఆ ఆబ్జెక్టివ్ ఎగ్జామ్ కోసమే ప్రిపేర్ అయ్యి 5-6 ఏళ్ల నుంచి కఠోర దీక్షతో ఉన్న వాళ్ళతో మనం పోటీ పడ. మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, నేను డిస్కరేజ్ చేయను, రియల్ గ్రౌండ్ అనాలిసిస్ ఇస్తాను. దానివల్ల కరెక్ట్ డెసిషన్ తీసుకోవాలి అన్నదే నా ఆలోచన. అంతే తప్పించి కొంతమంది అంటారు, ఏంటి సార్ మీరు ఎప్పుడు సీనియర్లకు అనుకూలంగా చెప్తారు. అలా కాదండి, మీరు జూనియర్స్ కాబట్టే మీకు అసలు వాస్తవ చిత్రం తెలియజేయాలి. చాలామంది మోటివేషన్ క్లాసులను ఆ క్లాసులను ఇవి చెప్పి వ్యక్తిలో లేని సామర్థ్యాలను ఎక్కువ ఊహింపజేసి తీరా వాళ్ళ జీవితంలో సెటిల్ కాకుండా చేసే ధోరణి నాది కాదు. అందుకే నేను ఎప్పుడు కూడా ముందు క్లిష్టత చెప్తాను. ఎస్, డిసైడ్ అయ్యాక దాన్ని ఎట్లా పరిష్కరించుకోవాలో చెప్తాను. That is my strategy since beginning. అందుకే ఈరోజు కూడా ర్యాంకర్స్ ఎక్కడ ఉంటారు అని దమ్ముతో చెప్పేది మేమే. సరే, అది వాళ్ళకి వదిలేద్దాం మిగతా వాళ్ళకి. రైట్. కాబట్టి ఈ విధంగా మీరు డిఏఓ కానీ వీటిలో సబ్జెక్ట్ స్పెసిఫిక్ ఉంది కాబట్టి మీరు ఆ సబ్జెక్ట్ పేపర్లో మంచి కమాండ్ ఉంటుంది అనుకుంటే దాని మీదే దృష్టి పెట్టండి. లేదు సార్ మొన్నటి వరకు గ్రూప్ 1 ప్రిపేర్ అయ్యాం, ఇప్పుడు వీటిని ప్రిపేర్ అవ్వాలి అంటే ఖచ్చితంగా ఎంత లేదన్నా the worst case ఏప్రిల్లో గ్రూప్ 1 మెయిన్స్ జరుగుతాయి, వరస్ట్ కేస్.
ఓకే, మరి మీ ఎగ్జామ్స్ ఈ లోపలే ఉంటాయి. అంటే రెండింటిని కలిపి రెండు పడవల మీద వెళ్ళలేం. ఇది subject specific and objective. Group 1 subject specific కాదు, general papers all and descriptive paper. Okay, అందువలన మీరు మీ సబ్జెక్టుల మీదే దృష్టి పెట్టండి. Either CDPO, EO or JL, PL, AE, AEE, DAO ఏదన్నా కానీ మీ సబ్జెక్టుల మీదే దృష్టి పెట్టండి. ఓకే, పెట్టి జనరల్ స్టడీస్లో కమాండ్ తెచ్చుకోండి. ఈ రెండు జరిగితే మీకు ఈ ఉద్యోగాల జాతరలో ఖచ్చితమైన ఫలితం రావడానికి అవకాశం ఉంది. తర్వాత అసలు DSc వస్తుందా? చాలామంది అడుగుతున్నారు. DSc రాకపోతే మేము గ్రూప్ 4 ప్రిపేర్ అవుతాం. ఎందుకంటే టెట్ పరీక్ష ముగిసిన తర్వాత వేల ఉద్యోగాలు DSc ఉన్నాయని రావడంతో చాలామంది ఆసక్తి చూపారు. వీళ్ళందరూ నేను చెప్పేది ఏంటంటే, ఇటీవల కేంద్రీయ విద్యాలయాలకు సంబంధించిన పోస్టులు కూడా వచ్చినాయి టీచర్గా. సో మీరు ఈ గ్రూప్స్ వీటికి సంబంధించిన బండబండ సబ్జెక్టులు పొందుతూ రేపు ఒకవేళ DSC వస్తే ఇబ్బంది పడతామే అనుకునే వాళ్ళు మీరు ఆ కేంద్రీయ విద్యాలయాలకు ట్రై చేయండి. అదంతా ఇంగ్లీష్ మీడియంలో ఉంటుందని నాకు ఇద్దరు ముగ్గురు ఎక్స్ప్రెస్ చేశారు. ఎస్, అఫ్ కోర్స్ ఆ డిఫికల్టీ ఉంది. ఎవరికైతే అవకాశం ఉందో వాళ్ళని చేయమంటున్నాను. పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్లు కావచ్చు, ట్రైన్ టీచర్లు కావచ్చు, లేదా ప్రైమరీ స్కూల్కి కావచ్చు, మీరు అవి ట్రై చేయటం మాత్రం వదలొద్దు అని చెప్పటమే నా ఉద్దేశం. అప్పుడు ఏమైందంటే అది రాసుకుంటూ మీరు DSC ఒకవేళ వస్తే మేలోనో ఎప్పుడో ఎప్పుడు వస్తుందనేది ఇంతవరకు ఇతమిద్దంగా ఎవరి దగ్గర సమాచారం లేదు. కోచింగ్ సెంటర్ వాళ్ళు చెప్తారు ఇదిగో ఎల్లుండి రేపు మధ్యాహ్నమే అని, అది నాకు తెలియదు. కానీ ఒకవేళ వస్తే రైట్ వచ్చే అవకాశాలు ఉన్నాయండి, లేవని మాత్రం నేను చెప్పటం లేదు. మీరు తప్పనిసరిగా DSC లైన్లోనే ఉండటం బెటర్ అనేది నా ఒపీనియన్. ఊరకే ట్రైల్ అండ్ మెరల్గా ఒక పక్కన పెట్టుకుందాము అనుకుంటే గ్రూప్ 4 కూడా ప్రయత్నం చేయండి. అంటే మీ కెపాసిటీలు నేను తక్కువ చేయట్లేదు. నా ఉద్దేశం మీకు తేలికగా ఉద్యోగం ఎట్లా రావాలి అనే ఒక ఆలోచనతోటి ఇన్ని నోటిఫికేషన్ని కన్సాలిడేట్ చేసి సందిగ్ధతను వేడండి, కన్ఫ్యూజన్ వేడండి, ఏదో ఒక దాంట్లో ఇలా ముందుకెళ్ళండి అని చెప్పటం నా ఆలోచన అండి. ఇక అలాగే అకాడమిక్ పరీక్షల సంగతి ఏంటి, ఇది ఒకటి చాలా ఇంపార్టెంట్ ఇష్యూ అండి. చాలామంది పీజీలు రాస్తున్నారు, కొంతమంది పిహెచ్డి పేపర్లు, రకరకాలైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. ఈ పరిస్థితుల్లో ఉన్నవాళ్ళు చేయాల్సిన పని ఏంటంటే, మీది ఫైనల్ ఇయర్లో ఉంటే బెటర్ కంప్లీట్ that, ఆ తర్వాత అవకాశం ఉంటే ఇవి రాద్దురు. లేదు మీరు ఫస్ట్ ఇయర్లో ఉంటే మీరు ఆ ఇయర్ పరీక్షలను వదిలేసే అవకాశం ఉంటే డెఫినెట్గా కాంపిటేటివ్ పరీక్షల మీద పెట్టండి. ఎందుకంటే రేపు పీజీ చేసినా పిహెచ్డి చేసినా మరలా మీకు ఒక ఉద్యోగం కావాలి. ఈ ఉద్యోగం వచ్చిన తర్వాత అవి చేసేందుకు రకరకాల మార్గాలు ఉన్నాయి. వాళ్ళ ఆన్లైన్ సిస్టమ్స్, కరస్పాండెన్స్ కోర్సెస్ ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి ఈ అకాడమిక్ పరీక్షల్లో ఫస్ట్ ఇయర్లో ఉంటే better write the group 4 group 2నో ఏదో ఒకటి రాయండి, మీకు మీది ఏదైతే మ్యాచ్ అవుతుందో. అలా కాకుండా మీరు ఇక ఇప్పుడు రేపు ఏప్రిల్ మేలో ఫైనల్ ఎగ్జామ్ తీసుకోవాల్సి వస్తే దానికే దృష్టి పెట్టండి. నెక్స్ట్ టైం బెటర్ లక్ అనుకోండి అడ్మినిస్ట్రేటివ్ పోస్టుల్లో. అలాగే ఇంకొకటి, నేను లాస్ట్ జాగ్రత్త, సోషల్ మీడియా వల్ల విపరీతమైన కన్ఫ్యూజన్కు గురవుతున్నారు. దయచేసి మీకు నమ్మకం ఉన్న ఒకటి రెండు ఛానల్స్ పరిమితం కండి. ప్రతి ఛానల్ని చూడటం వల్ల అన్నెసరీ కన్ఫ్యూజన్. ఏ ఛానల్ అయితే మీకు ఖచ్చితమైనటువంటి గైడెన్స్, అనుభవం ఉన్నదో వాళ్ళని మీరు కోట్ చేసుకోండి. నాదని చెప్పను, ఇంకోటిదని చెప్పను. నేను ఎప్పుడూ కూడా నాది అనేది ఏది నా నోటితో చెప్పను, ఇది చేయండి అని. మీరు ఎప్పుడైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నాకు ప్రోత్సాహకాన్ని ఇవ్వండి, నాకు ప్రేరణ ఇవ్వండి విన్నారా నా దగ్గర? అసలు అడగను. నా కంటెంట్ నచ్చితే మీరే ఫాలో అవుతారు. కంటెంట్ నచ్చకపోతే మీకు అడ్డం పట్టుకున్నా కానీ మీరు పట్టించుకోరు. కాబట్టి లీస్ట్ బాధ, ఈ సోషల్ మీడియాకు దూరంగా ఉంటే మీరు చాలా వరకు ఉన్న కన్ఫ్యూజన్ వదిలేస్తారు, పటిష్టమైన విజన్తో ముందుకెళ్తారు, తప్పకుండా ఉద్యోగం సాధిస్తారు. మిత్రులారా గుర్తుపెట్టుకోండి, ఇది లైఫ్ టైం అవకాశం. మరలా మరలా మీకు రమ్మన్నా రాదు. ఈ సత్యాన్ని గుర్తించి ఎంతగా హార్డ్ వర్క్ చేస్తే, ఎంత క్లారిటీ మీలో ఉంటే, ఎంత ప్రశాంతత మీలో ఉంటే మీరు సక్సెస్ అవుతారు. సో తెలంగాణలో వచ్చిన అవకాశాలను వినియోగించుకుని తెలంగాణలో ఒక అద్భుతమైన ఉద్యోగం పొందాలి అని నేను మీ అందరినీ కోరుకుంటున్నాను. Thank you.